మరి జగన్మోహన్ రెడ్డి కూడా కోటి రూపాయల సహాయం ప్రకటించారు కదా.
ఏమండి మీకు ఇచ్చారా? మాకైతే ఇవ్వలేదు. మీకు ఇచ్చారండి? ఏమన్నా మీకు ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి? మాకైతే ఇవ్వలేదండి. ఎవరికైనా రాజకీయ నాయకులకి వాళ్ళకి మంత్రులు ఉన్నారు డ్యాన్సులు చేసేవాళ్ళు, వాళ్ళకి డ్యాన్సులు చేసుకోవడానికి ఇచ్చాడేమో మరి. మాకైతే ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక్క దగ్గర నుంచొని ఒక్కరికి వాటర్ ప్యాకెట్ ఇచ్చాడా?
అంటే ఇది
కోటి రూపాయల తర్వాత, కోటి రూపాయల తర్వాత నీవు సాయం తర్వాత ఇప్పుడు వచ్చి బురదలో నడవడం కానీ ప్రజల మధ్యలో కానీ ఒక వాటర్ ప్యాకెట్, వాటర్ బాటిల్ మీరు తీసుకున్న వాళ్ళు ఎవరైనా చూసారా?
మొన్న రెండు సార్లు వచ్చారు కదమ్మా విజయవాడ.
ఎక్కడికండి? తైతక్కలు ఆడాడండి వచ్చి. మీకు ఎవరికైనా కనిపించారండి? ఎక్కడ కనిపించారండి? ఏమండి, దిగితేనే లోతు తెలిసిద్ది. గట్టు మీద ఉండి హాయ్ బాయ్ చెప్పాడు. ఎవడైనా పల్లెలకు నవ్వుకుంటే ఏం చెప్తాడు ఎవడైనా?
మొన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మరి ట్రక్కు నిండా బ్రెడ్ ప్యాకెట్లు వేసుకుని
వెయ్యండి. మీకు ఎవరికైనా కనిపించిందండి? ఎవరికైనా? కానీ నన్నే కాదండి, ఎవరినైనా అడగండి, ఎవరినైనా అడగండి, నన్ను ఒక్కదాన్నే కాదు.
చాలా కరెక్ట్గా.
వెల్లంపల్లి గారు ఏ రోజు అంటే మేము ఆయన చూసాము. ఉండండి, వెల్లంపల్లి గారు మేము ఏ రోజు చూసామంటే ఎవరో అనామకుడు కొట్టాడంట ఆయనకి, కుడి కన్ను కొడితే ఎడం కన్ను మూసుకున్నాడు కదా, అప్పుడు చూసామండి ఆయన్ని మేము. ఆ రోజు చూసాం వెల్లంపల్లి గారిని మేము. ఆయన అప్పుడెప్పుడో ఎలక్షన్లో గెలిచినప్పుడు దేవాదాయ శాఖగా తెలుసు. తర్వాత ఏమో కుడివైపు తగిలితే ఎడమవైపు కన్ను కట్టుకున్నాడే, ఆ ఒక్కసారి మట్టి మేము చూసామండి ఆయన్ని.
అంటే ఇక్కడ సహాయం చేయడానికి వయసు.
ఒక్కరు రాలేదండి, వైసీపీ నాయకులు ఒక్కరు కనిపించలేదు నాకు.